మోహన్ బాబుని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తారు జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి. మోహన్ బాబు మీడియాపై చేస్తున్న దాడిని కుమారస్వామి తీవ్రంగా ఖండించారు. డబ్బు పరపతి ఉందన్న అహంకారంతో రెచ్చిపోయి ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమన్నారు. గొప్ప నటుడిగా పేరు ఉన్న మంచి వ్యక్తిత్వం లేనప్పుడు నిరుపయోగం అన్నారు. మీడియాపై దాడి చేస్తున్న మోహన్ బాబుని చట్టం శిక్షించాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడి హేయమైన చర్య అని వెంటనే మోహన్ బాబుని అరెస్టు చేయాలన్నారు. అనంతరం భవిష్యత్తులో ఎటువంటి దాడులు జరగకుండా అరికట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేది మీడియా రంగం. అలాంటి మీడియా సోదరుని పట్ల ఈరోజు ప్రముఖ నటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నామని తెలియజేస్తాను. ఇది ఒక హేయమైన చర్య అని తెలియజేస్తా ఉన్నాను. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు మోహన్ బాబు గారు, అలా అని ప్రతి ఒక్క సామాన్యం నుంచి ప్రధానమంత్రి వరకు చట్టాలు ప్రతి ఒక్కరికి సమానమే. నీకు ప్రత్యేకమైన చట్టాలు లేవని తెలియజేస్తున్నాను. ఇదేం పెదరాయుడు సినిమా, రాయుడు సినిమా లాంటిది కాదని నువ్వు అలాంటిది ఒక మీడియా సోదరుణ్ణి చాలా దురుసుగా ప్రవర్తించి కొట్టడము, ఈరోజు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న పరిస్థితి, రేపేమన్నా అయితే ఎవరు కారణమని అడుగుతున్నాను. ఇలాంటి సందర్భంలో మూడు డిమాండ్లు చెప్తున్నాను. వెంటనే మోహన్ బాబు గారి యొక్క ఇది ఒక సినిమా రంగ చలనచిత్రంలో కలంకం కాగా అతని మా సభ్యత్వాన్ని రద్దు చేయాలని, మరియు అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిజంగా వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నా కృతజ్ఞత తెలియజేస్తూ రిమైండ్ కూడా చేయాలని రెండో డిమాండు. అంతేకాకుండా రానున్న రోజులలో ఎవరైనా మీడియాపై దాడి చేయడానికి భయపడే విధంగా మీడియా రంగంలో ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలని, ఆ చట్టము అప్లికేబుల్ అయ్యేటట్టు కూడా కృషి చేయాలని తెలియజేస్తున్నాను.